ఒక అద్భుతమైన సంఘటన మీకు తెలియజేస్తాను, వినండి. ఒక భయంకరమైన నేరస్తుడు, అతని పేరు Chris వాట్స్. ఎందుకు నేరస్తుడు అన్నాను అనంటే, సొంత కట్టుకున్న భార్యను చంపేశాడు. ఆ భార్య కూడా గర్భవతిగా ఉన్నప్పుడు చంపేశాడు. అప్పటికే వారికి ఇద్దరు కుమార్తెలు. భార్యను చంపిన తర్వాత ఇద్దరు కుమార్తెలను కూడా చంపేశాడు. చంపడం మాత్రమే కాదు, వారిని అతి కిరాతకంగా వారి యొక్క బాడీస్ని ఏం చేశాడంటే భయంకరంగా రసాయనాల్లో కరగదీసేశాడు భార్య మృతదేహాన్ని. అలాగే పిల్లలను ట్యాంకర్లో వేసి, లిక్విడ్స్లో వేసి భయంకరంగా హింసించి హింసించి చంపాడు. క్రిస్ వాట్స్ అనే ఒక వ్యక్తి చాలా భయంకరమైన నేర చరిత్ర కలిగిన వాడు. ఒకరోజు అరెస్ట్ చేయబడ్డాడు. నేరము రుజువు చేయబడింది. నేరము రుజువు వేయబడిన తర్వాత అతన్ని అరెస్ట్ చేసి జైల్లో వేశారు. అతని నేరాలు భయంకరంగా ఉన్నాయి. అతడు బ్రతకడానికి అవకాశం లేనటువంటి భయంకరమైన వ్యక్తిగా ఉన్నాడని, అతని యొక్క జీవితం చాలా భయంకరమైనదని నిరూపించబడింది. చావు తప్ప అతనికి బ్రతకడానికి అవకాశం లేదు. ఒకవేళ బ్రతకనిస్తే ఇంకెంతమందిని క్రూరంగా చంపుతాడో అని అతని భయంకరమైన నేరము అతని మీద ఉండడం వల్ల జైలు శిక్ష అతనికి వేస్తే అందులో మగ్గిపోతూ ఉన్నాడు. ఆ యొక్క చావు కోసం ఎదురు చూస్తున్న కాలములో ఒక అద్భుతం జరిగింది. ఎలాగో తెలుసా? ఎవరో ఒక దైవజనుడు ఆ యొక్క చెరసాలకు వచ్చి సువార్త ప్రకటన చేయడం మొదలుపెట్టాడు. క్రీస్తు ప్రేమను గురించి తెలియజేస్తూ ఉంటే ఆ యొక్క నేరస్తుడు కూడా జైల్లోనికి వచ్చి ప్రకటన చేస్తున్న దైవజనుడి యొక్క బోధ వినడం మొదలుపెట్టాడు. దేవుడు అతని యొక్క హృదయాన్ని తాకాడు. అతని హృదయం ఎప్పుడైతే తాకబడిందో, దేవుని యొక్క వాక్యము చేత సంధించబడిందో, ఆ వ్యక్తి తన పాపమును ఒప్పుకోవడం, ఆ వ్యక్తి యొక్క దుష్టత్వాన్ని ఒప్పుకోవడం, అతనిలో ఉన్న క్రూరత్వాన్ని, తన యొక్క జీవితంలో చేసిన భయంకర నేరాన్ని గుర్తించడం మొదలుపెట్టాడు. ఏడ్చాడు, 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 ఏడ్చాడు. భయంకరంగా ఏడ్చి తన పాపములను, తను చేసిన నేరములను ఒప్పుకున్నాడు. ఒప్పుకున్న తర్వాత తన జీవితాన్ని ప్రభువుకు అర్పించాడు. అతని పేరు Chris వాట్స్. ఆ తర్వాతి కాలంలో అతన్ని ఇన్వెస్టిగేట్ చేస్తున్న ఆఫీసర్లు చెప్పిన మాట ఏంటి తెలుసా? ఒక ఆఫీసర్ ఇంచుమించుగా ఐదున్నర గంటలు ఇన్వెస్టిగేట్ చేస్తాడు. ఐదున్నర గంటలు ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత అంటాడు ఏమనంటే, అప్పుడు ఇంతకుముందు నేను చూసిన వ్యక్తి వేరు, ఇప్పుడు నేను ఇన్వెస్టిగేషన్ చేస్తున్న వ్యక్తి వేరు. ఎందుకనంటే అప్పుడు అతనిలో క్రూరత్వము, నేరము, అతనిలో భయంకరమైన ఒక కఠినత్వం నేను చూశాను. కానీ ఇప్పుడు ఇతనిలో ఏం చూస్తున్నాను తెలుసా? పరిపూర్ణంగా మారిపోయిన వ్యక్తిని చూస్తున్నాను. నేను అడిగాను, ఏంటి ఇంత ఇలా మారిపోయావు? నీ మాటలు మారడానికి, నీ చేష్టలు మారడానికి, నువ్వు పరిపూర్ణంగా నేను నేరం చేశాను, నేను పాపిని, నేను దోషిని, నేను భయంకరమైన జీవితాన్ని జీవించాను, నా జీవితంలో ప్రేమకు నోచుకోలేని భయంకరమైన దుర్మార్గుడను అని నువ్వు అంటున్నావు కదా, నీ జీవితంలో ఇంత మార్పుకు కారణం ఏంటంటే, అతను చెప్పిన మాట ఏంటంటే తెలుసా? నేను యేసు ప్రభువును తెలుసుకున్నాను. ఆ యేసు ప్రభు గురించి విన్న తర్వాత నా జీవితం మారింది, నా బ్రతుకు మారింది. ప్రభు ప్రేమ నాలోనికి వచ్చిన తర్వాత ఆ ప్రేమ నన్ను బంధించింది. ఆ ప్రేమ వలన ఈరోజు నా జీవితంలో నూతన జీవితాన్ని జీవిస్తున్నాను, నూతన వ్యక్తిగా మారిపోయాను అని చెప్పాడు. ఒక మాట మీరు గమనించండి, అనేక మంది నేరస్తులు, అనేక మంది ఘోరమైన పాపాలు చేసిన వారు, అనేక మంది ఘోరమైన జీవితాన్ని జీవించిన వారు, ఈ లోకంలో కఠినాత్ములు, భయంకరమైన వ్యక్తులు, ఈ లోకంలో జోదగాండ్రు, భయంకరమైన వ్యసనపరులు, ఎంతో భయంకరమైన నేరపూరితమైన సామ్రాజ్యాన్ని నిర్మించిన కఠినమైన నేరస్తులు సైతం ప్రభు వాక్యం విన్న తర్వాత, యేసు ప్రేమను తెలుసుకున్న తర్వాత వారి జీవితాలను మార్చుకొని ప్రభు పాదాలు పట్టుకొని బ్రతుకును సరి చేసుకొని దేవుని యొక్క సన్నిధిలో ఒక బలమైన వ్యక్తులుగా వాడబడుతూ ఉంటే, ఒక స్వచ్ఛమైన జీవితాన్ని జీవిస్తూ నూతన వ్యక్తులుగా, నూతన సృష్టిగా మారబడితే, ప్రతి దినము ప్రతి క్షణము జీవవాక్యాన్ని చదువుతున్న నీవు, ప్రతి క్షణము ప్రతి దినము జీవవాక్యాన్ని వింటున్న నీవు, దేవుని యొక్క సన్నిధిలో వస్తున్న నీవు, నీ జీవితంలో నూతన సృష్టిగా నువ్వు బ్రతకగలుగుతున్నావా? సమస్తము నూతనమైనవా లేదా? ఇంకా పాత అనుభవాలే నీ జీవితాన్ని గనక ఒకవేళ వెంటాడుతూ ఉంటే, పాత జీవితమే నిన్ను గనక ఒకవేళ ప్రోత్సహిస్తూ ఉంటే, నా ప్రియ తమ్ముడు, చెల్లి, ప్రియ సహోదరి సహోదరురా, నీ ఆత్మీయ జీవితం వల్ల ప్రయోజనము లేదు, లేదు, లేదు. మారాలి ఏదో ఒక రోజున.